ఉలమాలు, ఇమాములందరూ కూడా, ముస్లిం ప్రముఖులు, ముస్లిం సోదరులందరూ కూడా ఇక్కడ సమావేశం అయినారు. ఇవాళ ప్రధానంగా జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్లో ముస్లిం జనాభా ఎంతైతే ఉన్నారో ఆ జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ ఇవ్వాలి 2024 ఎన్నికలకు సంబంధించి. అందుకని ఇది భిక్ష కాదు, ఇది మన హక్కుగా మాట్లాడుతూ ఉన్నాం. ఇవాళ భారతదేశంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మైనార్టీల పైన దాడులు పెరుగుతూ ఉన్నాయి. అందుకని వీటన్నింటి కూడా గమనంలో పెట్టుకోవాలి. గతంలో జస్టిస్ రాజేందర్ సచార్ కమిటీ వేశారు, అదేవిధంగా మిశ్రా కమిషన్ ఉంది. కానీ వాళ్ళందరూ కూడా భారతదేశంలో ముస్లింల స్థితిగతులపైన అధ్యయనం చేశారు. వారు ఇవాళ ఎడ్యుకేషన్లో 4% మాత్రమే వారంతా ఉంటా ఉన్నారు హయ్యర్ ఎడ్యుకేషన్లో. అదేవిధంగా విద్యా ఉద్యోగాల్లో ఇవాళ రాజకీయంగా వాళ్ళందరూ కూడా అవకాశాలు కల్పించడం వల్ల అధ్యయనం చేసిన తర్వాత ఏవేళ ఎస్సీల కంటే వెనుకబడి ఉన్నారు అని నివేదిక ఇచ్చిన తర్వాత బుట్ట దాఖలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వాలు ఏమి, ఇవాళ భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత మరీ దుర్మార్గంగా పరిపాలన చేస్తూ ఉన్నారు. కులంతో మతం పేరుతో ఇవాళ వాళ్ళు పరిపాలన చేస్తూ ఉన్నారు. అందుకే యావత్ భారతదేశం ఉందా 142 కోట్లు ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి భారతదేశంలో ఇవాళ విభజించు పాలించనేటువంటి బ్రిటిష్ వాడు ఏదైతే పరిపాలన చేసినాడో, రూల్ చేసినాడో ఆ ప్రకారంగా ఇప్పుడు వీరు కూడా వచ్చి చేస్తూ ఉన్నారు. అందుకే ముస్లిం సోదరులు ప్రముఖులందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఏమంటే, ఇవాళ వాళ్ళు ఏదైతే చేస్తామన్నారో బీజేపీ వారు మతత్వ పద్ధతుల్లో చేస్తున్నారో వాటిని మనం ఖండించాల్సిన అవసరం ఉంది. మన హక్కుల కోసం మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఇక్కడ అందరము కలిసిన తర్వాత ఇతర విషయాలపైన కూడా మాట్లాడుకొని ఐక్యంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను వారికి అందరికి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతు. పత్రికా సోదరులకు నమస్కారం అండి. ఈరోజు నూర్ బాషా సంఘం అనంతపూర్ సంబంధించినటువంటి యొక్క ప్రధాన డిమాండ్ అంటే ప్రధాన పార్టీలు సార్వత్రిక ఎన్నికల్లో 2024 జరగబోతున్నటువంటి ఎలక్షన్లలో ఖచ్చితంగా అనంతపురం జిల్లాలో ముస్లింలకు 2 ఎమ్మెల్యే సీట్లు, ఒక ఎంపీ సీట్ కేటాయించాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఎమ్మెల్యే అంటే అనంతపురంలో అయితే దాదాపు 70,000 మంది జనాభా ఉంది, ముస్లిం జనాభా. అదే కాక హిందూ సోదరుల్లో కలిసిమెలిసి తిరిగే సంస్థలు ఉన్నాయి, సంఘాలు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత కూడా మాకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆ ఎమ్మెల్యే సీటు ముస్లిమ్స్ కేటాయించాలని, అదేవిధంగా ఎంపీ సీట్ దాదాపు 3,50,000 మంది జనాభా ఉన్నటువంటి ముస్లింలకు ఎంపీ సీట్ కూడా ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి ఈరోజు ఉల్మా ఇక్రామ్ల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి స్థాయి రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో గ్రహించి మీరు ఖచ్చితంగా ముస్లింలకే ఒక ఎంపీ సీట్, 2 ఎమ్మెల్యే సీట్లు కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సినటువంటి హక్కు మీరు దయచేసి 2 ఎమ్మెల్యే సీట్లు, ఒక ఎంపీ సీట్ ఇవ్వాలని మేము కోరుతున్నాము. Thank you.
అస్సలాము అలైకుం.
ఈరోజు ఇక్కడ ముస్లిం మైనార్టీ దూదేకుల నూర్ బాషా సంఘం యొక్క ఆధ్వర్యంలో కమిటీ హాల్లో ఇంతమంది ఉలమాలు, అనంతపూర్ ముస్లిం పెద్దలు మొత్తం ఇంతమంది ఇక్కడ జమ కావడానికి ఒకటే కారణం ఏమంటే, మనకి స్వతంత్రం వచ్చినప్పటి నుండి కూడా ఇప్పటి వరకు అనంతపూర్ జిల్లాలో ఒక్కసారి కూడా ముస్లింలకు ఒకవేళ టికెట్ ఇస్తే ఏదైనా ఎక్కడైతే ఓడిపోతారో అట్లాంటి సందర్భంలో ఇచ్చినారు తప్ప ఏ పార్టీ అయినా సరే ఎక్కడైతే మెజారిటీగా ఉన్నారో అట్లాంటి పరిస్థితుల్లో అక్కడ ఎక్కడ కూడా మాకు సీట్ ఇచ్చిన అవకాశాలు లేవు. దానికి ఈ సమయంలో ఇప్పుడు 24లో జరిగే ఎలక్షన్లో తప్పకుండా ఏ పార్టీ అయినా సరే మాకు ఎమ్మెల్యే సీటు కానీ, ఎందుకంటే అనంతపూర్లో మాకు ముస్లిం మైనార్టీస్ ఎక్కువ ఉన్నారు కాబట్టి మాకు ఎమ్మెల్యే సీటు ఒకటి ఇవ్వాలని, దానికి తోడు ఇన్ని ఏళ్ళుగా ఎంతో ఈ మిగతా కులాల వాళ్ళని మా మైనార్టీస్ గెలిపిస్తూ వచ్చినాం కాబట్టి ఈసారి వాళ్ళు కూడా మాకు అవకాశం ఇచ్చి ఎవరైతే మాకు క్యాండిడేట్ మాకు ఇస్తారో వాళ్ళు కూడా మాకు సహాయం చేసి ఓటేసి మమ్మల్ని గెలిపించాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా ఎంపీ సీటు కూడా మొత్తం జిల్లా లెవెల్లో 3 లక్షల పైగా ఓటర్స్ ఉన్న ఓ ఎంపీ సీటు కూడా మాకు ఇస్తే 2 సీట్లు కూడా మా వాళ్ళంతా కలిసి ఇప్పుడు మేమంతా ఇక్కడ జమ కావడానికి ఒకటే కారణం, 2 సీట్లు కూడా ఖచ్చితంగా గెలిపించుకొని మంచి మెజారిటీతో గెలిపిస్తామని మీకు అందరికీ హామీ ఇస్తున్నాం. ఏ పార్టీ అయినా సరే పార్టీ సంబంధం లేకుండా ఏ పార్టీ ఇచ్చినా కూడా దానికి మేము అందరూ ఒక్కటిగా ఉండి ఇప్పటి వరకు ఎన్నోసార్లు ఇట్లాంటి బహిరంగ సభలు జరిగినాయి, కానీ ఇప్పుడు జరిగేది ఏమంటే అందరూ ఒకటిగా ఒకే కట్టుగా కలిసిమెలిసి వచ్చినారు కాబట్టి ఖచ్చితంగా గెలిపిస్తారు అనే ఒక నమ్మకంతో ఈసారి అన్ని పార్టీలకి రిక్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి దయచేసి మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఈసారి.
Thank you.